చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో ఏం జరగబోతుందని ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారా? భూమి ప్రాణాల కోసం ప్రపంచంలోనే అతిపెద్ద డాక్టర్ వచ్చి ఏం చెప్పాడు? మరి చెప్పిన తర్వాత ఒక్కసారిగా మరి అందరిలో ఒక రకమైన ఆవేదన. భూమి బ్రతుకుతుందా? దేవుడి మీదే భారం వేశారా? మరి భూమి ఆఖరి కోరిక తీర్చమని కృష్ణప్రసాద్ శారదకి ఏం చెప్పాడు? శారద దానికి ఒప్పుకుందా? మరి గగన్ చేతిలో తాలిబొట్టు పెట్టిన శారద గగన్ కట్టాడా? భూమి స్పృహలోకి వచ్చిందా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ ముందుగా రాబోతుంది. ఎక్కడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. అలాగే గగన్ కట్టిన తాళిబొట్టుకి స్పర్శకి భూమికి ప్రాణం రావాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి నిజాలన్నీ ఒప్పేసుకుంటుంది అపూర్వ. నేనే కావాలని తన కుటుంబం పరువు కోసం ఇట్లా చేశానని చెప్పిన తర్వాత ఒక్కసారిగా గగన్లో ఉగ్రరూపం వచ్చేస్తుంది. అసలు నువ్వెవరు మా అమ్మకు తాళి కట్టి పెళ్లి చేయడానికి, అసలు ఎవరివే నువ్వు అని చెప్పి గొంతు పట్టుకుని బాగా నొక్కేస్తూ ఉంటే మరి వెంటనే శరత్చంద్ర అడ్డు రాగానే శరత్చంద్రని కూడా పక్కకు తోసేస్తాడు గగన్. అంటే తనలో అంతగా కోపం పొంగుకొస్తుంది, ఎవరికన్నా వస్తుంది. ఎందుకంటే సొంత పెత్తనం ఏంటి అపూర్వది? అసలు భార్య కృష్ణప్రసాద్కి మరి శారదనే. శారద తనంతట తానుగా తప్పుకుంటే తనని ఇంకా టార్చర్ చేసి వేరే అతనితో పెళ్లి చేయాలనుకుని ఎంత స్వార్థపరంగా ఆలోచిస్తుంది అన్నది మరి ఎవరికన్నా అర్థమవుతుంది. మరి శరత్చంద్ర గారికి ఎందుకు అర్థం కావటం లేదో మనకు తెలీదు. ఇంకా వెంటనే ఎలాగైనా సరే ఇవాళ నిన్ను దేవుడు వచ్చినా కానీ నిన్ను వదిలిపెట్టను అపూర్వ అని చెప్పి ఇంకా అదే సమయంలో భూమి రావటంతో ఇక పూల కుండీతో కొట్టబోతూ ఉంటే భూమి అడ్డం పట్టడం, శరత్చంద్ర వచ్చి బుల్లెట్ గాయపరచటం, భూమికి హార్ట్లోకి అది దూసుకుపోవటం జరిగిపోతుంది కదా. ఇక్కడ వరకు జరిగిపోయిన తర్వాత ఇంకా శరత్చంద్ర గగన్ ఇద్దరు కూడా భూమిని అతి కష్టం మీద హాస్పిటల్కి మరి అంబులెన్స్ మాట్లాడుకుని తీసుకెళ్తూ ఉంటారు. దారి పొడుగునా మరి భూమి ఆక్సిజన్ అందక సతమతమవుతూ ఉంటే గగన్ చాలాసేపు తను భూమిని అలర్ట్ చేస్తూ, భూమి కళ్ళు మూయమాకు, భూమి భూమి ప్లీజ్ భూమి అని చెప్పి చెంపల మీద కొడుతూ తను ఆక్సిజన్ పీల్చుకునేలాగా అలర్ట్ చేసుకుంటూ హాస్పిటల్ ఎప్పటికి వస్తుందని చెప్పి ఉత్కంఠతో ఇంకా హాస్పిటల్కి వచ్చేస్తారు. హాస్పిటల్ దద్దరిల్లేలాగా గగన్ ఒక్కసారిగా అరిచేసరికి డాక్టర్లందరూ బయటకు వస్తారు. రావడంతోనే భూమి కండిషన్ చూసి ఏం జరిగింది అని అంటే, ఇంకా ఏం జరిగిందన్నది చెప్పడానికి టైం లేదు డాక్టర్, ఫస్ట్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి డాక్టర్ అని చెప్పి చాలా గట్టిగా అరుస్తాడు. ఇంకా వెంటనే డాక్టర్లు నర్సులు అందరూ అలర్ట్ అయ్యి తనని ఇంటెన్సివ్ కేర్ యూనిట్లోకి తీసుకెళ్ళిపోతారు. ఇంకా ఇది ఇలా ఉండగా శరత్ చంద్ర ఒక్కసారిగా చేసిన అపరాధ భావానికి మరి కుప్పకూలిపోతాడు. కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటాడు. నా కారణంగానే భూమి ఈరోజు ప్రాణాలు పోతాయా? నేను తను నన్ను నాన్నానని నోరార పిలిచిన కూతుర్ని ఇలాగే బుల్లెట్తో చంపేస్తారా? నా చేతులు ఏం చేసి నేను పాపాన్ని పరిహారం చేసుకోవాలి? నా పాపానికి ప్రాయశ్చిత్తమే లేదా? శోభ, ఎంత పని జరిగిపోయింది శోభ, నా చేతులతో భూమిని నేను ఇలా చేస్తాను అనుకోలేదు శోభ అని చెప్పేసి కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటాడు. ఆ పక్కన గగన్ తలడిల్లిపోతూ ఉంటాడు. లోపల ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది భూమికి. ఇంకా డాక్టర్ చాలా కష్టపడుతూ ఉంటారు. చుట్టూతా బ్లడ్ క్లాట్ అయిపోతూ ఉంటుంది. భూమి పల్స్ పడిపోతూ ఉంటాయి. అతి కష్టం మీద తనని కొంచెం బీపీ పెరిగే విధంగా డాక్టర్ ట్రై చేస్తూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా ఇంటి దగ్గర మరి సంబరాలు చేసుకుంటుంది అపూర్వ. తనకి ఇంకా శత్రుశేషమే లేదు. భూమి కారణంగా నాకు ఎప్పుడూ కూడా బెంగే. ఎందుకంటే తను శోభాచంద్ర కూతురు కాబట్టి బావకు ఆ విషయం తెలిస్తే తనకే ముందు ప్రయారిటీ ఇచ్చి నా కూతుర్ని నన్ను బయటకు గెంటేసినా ఏమీ అతిశయోక్తి లేదు. అందుకే నా బాధ. ఆ భూమి ఇంటి అసలైన వారసురాలు. అది ఇప్పుడు గగన్కి అటు బావకి మధ్య గొడవలో ఇది చొరబడి దీని ప్రాణాల మీద తెచ్చుకుంది. నేను నా చేతికి మట్టి అంటకుండా బాగానే వర్కౌట్ అయింది. అమ్మయ్య, నాకు ఇప్పుడు ఏ చీకు చింత లేదు. భూమి ప్రాణాలు పోతే అంతే చాలు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. పక్కనే ఉన్న శోభాచంద్ర ఫోటోలో ఆత్మ ఘోషిస్తూ ఉంటుంది. నా కూతురు ఎన్నో ఆశలతో తండ్రిని కలవాలని వస్తే నీ కారణంగా నా కూతురు ఇప్పుడు ప్రాణాలతో హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతూ ఉంది. నా కూతురు ప్రాణాలు గాల్లో కలిసిపోయేలాగా ఉన్నాయి. కానీ నువ్వు మాత్రం చాలా ఆనందంగా ఉంటావా అపూర్వ, నిన్ను మామూలుగా వదలను అని చెప్పేసి అనుకుంటుంది శోభాచంద్ర ఆత్మ. ఇంకా ఇదిలా ఉండగా డాక్టర్స్ భూమిని ట్రీట్ చేస్తూ ఉంటారు. ఇంటికి వెళ్ళిపోయిన శారద ఇంట్లోనే రాగానే పూర్ణి అమ్మా అని చెప్పేసి గట్టిగా హగ్ చేసుకుంటుంది. అమ్మా నువ్వు వచ్చేసావా? అమ్మా నువ్వు లేకపోతే నాకు అసలు ఎంత ఎలా ఉందంటే అలా ఉంది. ఎందుకమ్మా నువ్వెందుకు వెళ్ళావమ్మా అసలు అనగానే పూర్ణి వెళ్ళాను వచ్చేసానమ్మా, కానీ ఏం జరుగుతుందో అంతు పట్టడం లేదు. ఆ భూమి అక్కడికి వెళ్ళింది, గగన్ కూడా అక్కడే ఉన్నాడు. మీ అన్నయ్య పరిస్థితి ఏంటో నాకేం అర్థం కావట్లేదు. ఎందుకంటే నన్ను నా కోసం శరత్చంద్ర గారి మీద గొడవ కోసం వెళ్ళాడు, చాలా టెన్షన్గా ఉందమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవునమ్మా నాకు కూడా భయమేస్తుంది. పోనీలే భూమి వెళ్ళిందా? భూమి పరిస్థితి ఏం బాగాలేదమ్మా, భూమి అసలు స్పృహలో లేదు, హాస్పిటల్ తీసుకెళ్తాను అంటే కారు దిగి పారిపోయి వెళ్ళిపోయింది అని చెప్పి అనగానే వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మా భూమికి ఎందుకో అన్నయ్య అంటే చాలా ఇష్టమమ్మా, అన్నయ్యకి చిన్న దెబ్బ కూడా తగలకుండా చూసుకుంటుంది. అప్పుడు కూడా అన్నయ్యని అరెస్ట్ చేపిస్తానని ఆ అపూర్వ ప్లాన్ చేస్తే చెంప మీద కొట్టి ఇంటికి పంపించేసింది, గుర్తుందా అమ్మా? ఇప్పుడు కూడా అన్నయ్యని భూమి కాపాడుతుందమ్మా అని చెప్పి అనగానే, ఏం కాపాడుతుందమ్మా, తన ప్రాణమే సరిగ్గా లేదు అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా అప్పుడే ఇంటికి వచ్చిన కృష్ణప్రసాద్ని మీరా చూసి బావురుమని ఏడుస్తుంది. ఏమైంది మీరా, ఎందుకట్లా కంగారు పడుతున్నావు, ఏం జరిగింది అమ్మా, ఏం జరిగిందమ్మా, ఎవరు చెప్పరే, ఇందు నువ్వు చెప్పు అని చెప్పి అనగానే, నాన్న డాడీ డాడీ అనని పాపం చెప్పలేకపోతుంది. ఇంకా వెంటనే కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ ముందుకొచ్చి, నాన్న ఘోరం జరిగిపోయింది, భూమి బ్రతికిందో లేదో కూడా తెలియటం లేదు, భూమిని హాస్పిటల్కి తీసుకెళ్లారా అని చెప్పి అనగానే, అవునా, ఏ హాస్పిటల్కి తీసుకెళ్లారు, ఏమైంది? ఏం కాలేదు, అల్లుడు గారు బుల్లెట్తో గగన్ని కాల్చాలనుకున్నారు, దానికి అడ్డంగా భూమి వచ్చింది, భూమి బ్లడ్ అంతా కారిపోతుంది, నాకు భయంగా ఉందిరా అనగానే, ఎంత పని జరిగింది అని చెప్పేసి కృష్ణప్రసాద్ వెంటనే ఫోన్ చేస్తాడు శారదకి. శారద ఫోన్లో చెప్పండి అని చెప్పి అనగానే, శారద ఎక్కడున్నావు నువ్వు అనగానే, ఇంట్లోనే ఉన్నానండి, ఉండు నేను అర్జెంటుగా వస్తున్నాను అని చెప్పేసి కార్లో కృష్ణప్రసాద్ శారద ఇంటికి వెళ్తారు. వెళ్ళంగానే శారద ఏం జరిగిందండి, ఏమైంది అని చెప్పి అనగానే, శారద నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి అనగానే, ఏంటి ఏం జరిగిందో చెప్పండి అని చెప్పి అనగానే, ఏం చెప్పాలో ఏమి అర్థం కావట్లేదు, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో కూడా తెలియటం లేదు శారద అని చెప్పి అనగానే, కంగారుగా ఉందండి, భూమికి కానీ గగన్కి కానీ ఏమైనా అయ్యిందా? గగన్కి ఏం కాలేదు, గగన్ని కాపాడింది భూమి, కాపాడి ప్రాణాలతో తన ప్రాణాలు మృత్యువుతో పోరాడుతున్నాయి అనగానే, అవునా అని చెప్పి ఒక్కసారిగా కింద పడిపోతుంది శారద. శారద నువ్వు కంగారు పడకు, భూమికి ఏం కాదు, భూమికి ఏం కాదు అనగానే అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలండి అని చెప్పేసి అంటుంది. ముందు నేను చెప్పింది విను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా హాస్పిటల్లో ఇద్దరు కూడా గగన్ శరత్చంద్ర ఒకరికొకరు తారసపడి ఇద్దరు కొట్టుకుంటారు. అసలు నా కూతుర్ని చేతులారా పొట్టన పెట్టుకున్నావు కదరా అంటే, నువ్వే కదరా కాల్ చేసింది, ఇప్పుడు ఏడుస్తావెందుకు అని చెప్పేసి గగన్ అంటాడు. నీ కారణంగా కదరా నా కూతురికి బుల్లెట్ తగిలింది, ఈ పాటికి నీకు తగిలి ఉంటే గాల్లో నీ ప్రాణాలు కలిసిపోయేవి, సంతోషంగా ఉండేది. అవునరా, నన్ను గనక నువ్వు కాల్చుంటే నీ ప్రాణాలకి గ్యారంటీ ఉండేది, కానీ ఇప్పుడు భూమిని కాల్చావు చూడు, తనకేదన్నా అయితే గడియ గడియకి కౌంటింగ్ లెక్క పెట్టుకో, నీ ప్రాణాలు నా చేతుల్లో ఉన్నాయి, పోతాయి అని చెప్పి కాలర్ పట్టుకుంటాడు. ఇంకా గగన్కి శరత్చంద్ర కూడా కాలర్ పట్టుకుంటాడు. ఇద్దరు కొట్టుకుంటూ ఉండగా డాక్టర్ వస్తుంది.
ఏంటి మీరు స్టాప్ it అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఒకసారి ఇది హాస్పిటల్ అనుకుంటున్నారా, ఫిష్ మార్కెట్ అనుకుంటున్నారా, లేకపోతే మీ ఇల్లు అనుకుంటున్నారా? అసలు మీ పరిస్థితి ఏంటి, కండిషన్ ఎలా ఉంది పేషెంట్ అన్నది మీకు అవసరం లేదా? ఎవరు ఎలా పోయినా మీరు ఎందుకు ఇట్లా కొట్టుకుంటున్నారు? డాక్టర్ ఏమైంది డాక్టర్, భూమికి ఎలా ఉంది, భూమికి స్పృహలోకి వచ్చిందా డాక్టర్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు గగన్. నా కూతురికి ఏమైంది డాక్టర్ అని చెప్పేసి శరత్ చంద్ర అడుగుతాడు. చూడండి, మీరేమో కూతురు అంటున్నారు, మీరేమో భూమి అంటున్నారు, ఇద్దరూ కలిసి ఒకే అమ్మాయి కోసం ఆవేదన పడుతున్నారు, మరి ఎందుకని ఇట్లా కొట్టుకుంటున్నారు? డాక్టర్ మీకు దండం పెడతాం, మాకు చాలా ఉంటాయి, అవన్నీ పక్కన పెట్టేసేయండి, భూమికి ఎలా ఉందో చెప్పండి. పర్వాలేదా అనగానే ఎలా చెప్తానండి పర్వాలేదనని, తన పరిస్థితి చాలా చాలా క్రిటికల్గా ఉంది, అసలు మేము ఏమీ చేయలేని పరిస్థితి. ఆ బుల్లెట్ అనేది కరెక్ట్గా ఆక్సిజన్ తీసుకునే లంగ్స్ దగ్గర చొచ్చుకుపోయి ఉన్నాయి. ఆ బుల్లెట్ తీస్తే తన ప్రాణానికే ప్రమాదం, ఆ బుల్లెట్ తీయకపోయినా ప్రమాదం, కానీ మా చేతుల్లో ఏమీ లేదు అనగానే డాక్టర్ అలా అనకండి డాక్టర్ అని చెప్పేసి గగన్ కాళ్ళ మీద పడిపోతాడు. చూడు బాబు, నీకు తను ఏమవుతుందో మాకు తెలీదు, కానీ తను ఒకటే కలవరిస్తుంది, అంకుల్ అంకుల్ అని అంకుల్ అంటుంది, తర్వాత గగన్ గగన్ అని చెప్పి అంటుంది. మీరిద్దరూ మరి తనకు కావాల్సిన వాళ్ళేమో, తన ప్రాణమంతా మీ ఇద్దరి మీదే పెట్టుకున్నట్టుంది, అవునా డాక్టర్ అని చెప్పేసి ఇంకా ఇంకా ఆవేదన పడిపోతూ ఉంటాడు గగన్. ఇంకా వెంటనే అప్పుడు చెప్తుంది, చూడండి సమయం లేదు, మీకు ఒక విషయం చెప్తాను, మీరు అంతగా ఆవేదన పడుతున్నారు కాబట్టి. ఆల్రెడీ బాంబేలో ఒక డాక్టర్ గారు ఉన్నారు, కొత్వాల్ డాక్టర్. ఆయన చాలా హార్ట్కి సంబంధించి చాలా పేరు మోసిన డాక్టర్. అతను ఎంత పెద్ద కండిషన్ అయినా డీల్ చేస్తారు. అతను సర్జరీ చేస్తే భూమికి చేయగలుగుతారు, అప్పుడు తను బ్రతుకుతుందేమోనని ఒక చిన్న ఆశ అంతే అని చెప్పేసి అంటుంది. డాక్టర్ ఎన్ని కోట్లైనా పెడతాను డాక్టర్, భూమి మాత్రం బ్రతకాలి డాక్టర్, ఆ బాంబే నుంచి డాక్టర్ని నేను తీసుకొస్తాను డాక్టర్ అని చెప్పేసి శరత్ చంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా గగన్ హాస్పిటల్ దగ్గరే ఆ చైర్లోనే కుప్పకూలిపోతాడు. ఇంకా భూమిని తను ఇంటికి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు భూమితో తనకున్న పరిచయం అంతా గుర్తు చేసుకుంటాడు గగన్. ఎంత పని చేసావు భూమి, నా ప్రాణం పోయినా బాగుండేది కదా, నువ్వు నాకు అడ్డం వచ్చి ప్రాణాలు పోసి నువ్వు ప్రాణాన్ని తెచ్చుకుంటావా, అసలు నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావు భూమి, పాపం అమ్మా నాన్న లేకుండా అలా వచ్చి మా ఇంట్లో ఆసరాగా ఉన్న నీకు ప్రాణాలు తీసేలాగా చేశామా, ఈ తప్పుని నేను ఎప్పటికీ మర్చిపోలేను భూమి, దయచేసి నీ ప్రాణాలు బ్రతకాలి, నువ్వు మామూలుగా రావాలి భూమి అని చెప్పేసి కన్నీరు పెట్టుకుంటూ భూమి తనకి కాఫీ ఇచ్చిన విషయం, తన్ని తైతక్క తలతిక్క అని చెప్పేసి అనటం, తలతిక్క గారు అని చెప్పి అనటం, మరి గార్డెన్ ఏరియాలో భూమి తనని ఇలా చేయి పెట్టి వేరే ఆంటీ అనుకుని ముద్దు పెట్టేసిన విషయాన్ని ఇవన్నీ గుర్తు చేసుకుంటాడు గగన్. నిజంగా తను ఇంతగా నాకు నా లైఫ్లోకి వచ్చేసిందేంటి, తను నా మీద అంత ప్రేమ చూపించింది, ప్రాణాలకి ప్రాణాలు తెగించి నన్ను కాపాడింది. భూమి నువ్వు బ్రతకాలి భూమి అని చెప్పేసి అనుకుంటూ అసలు ఏమి తెలియక పిచ్చివాళ్లాగా అక్కడే ఉన్న వినాయకుడి దగ్గరికి వెళ్ళి స్వామి నా భూమి బ్రతకాలి స్వామి అని చెప్పేసి మనోవేదన పడుతూ ఉంటాడు గగన్. ఇంకా శరత్చంద్ర ఇంటికి బయలుదేరతాడు. బయలుదేరటమే ఇంటికి వెళ్ళి ఫోన్లో మరి బాంబే డాక్టర్ని కలవాలి అంటే చాలా పెద్ద రికమెండేషన్ ఉండాలి. తన స్నేహితుడైన వెంకట్రావుకి ఫోన్ చేసి ఆ ఊరి ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి ఇలా బాంబేలో ఒక డాక్టర్ ఉన్నారు, ఆ డాక్టర్ని అర్జెంటుగా మన ఊరు తెప్పించాలి అని ఎమ్మెల్యే గారితో మాట్లాడతాడు శరత్చంద్ర. అయ్యో శరత్చంద్ర, నువ్వు అడిగితే తప్పకుండా ఆ పని చేస్తాను, మనకు కావాల్సిన అమ్మాయి ప్రాణాల మీదకి వచ్చింది అంటున్నారు, ఇప్పుడే మాట్లాడతాను అని చెప్పి ఎమ్మెల్యే గారు బాంబేలో ఉన్న డాక్టర్ గారు అపాయింట్మెంట్ తీసుకుని డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడతారు. మాట్లాడంగానే డాక్టర్కి ఇంకా హాస్పిటల్లో భూమి కండిషన్ అంతా కూడా ఇక్కడున్న డాక్టర్ వీడియో కాల్లో మొత్తం అంతా చూపిస్తారు. తన కండిషన్ అంతా చూస్తారు. ఇంకా డాక్టర్తో ఆ కండిషన్ అంతా కూడా చెప్తుంది ఆ లేడీ డాక్టర్. ఇంకా ఈ కొత్వాల్ డాక్టర్ గారు, సరే పేషెంట్ని నేను చూశాను కాబట్టి ఒకసారి అక్కడికి వచ్చి చెక్ చేస్తే కానీ ఏ విషయం చెప్పలేను, సరే అపాయింట్మెంట్ ఇస్తున్నాను, మీరు రాత్రి 7 o'clockకి నేను వస్తున్నాను ఈ ఫ్లైట్కి అని చెప్పేసి అంటారు. సరే అని చెప్పేసి ఇంకా శరత్చంద్ర గారు కూడా అక్కడి నుంచి ఇంటికి బయలుదేరుతారు. ఇంకా ఇదిలా ఉండగా మరి వెంటనే అపూర్వ దగ్గరికి వచ్చి పిన్ని, అమ్మాయి అపూర్వ, నీకు ఒక గుడ్ న్యూస్ ఒక బ్యాడ్ న్యూస్. ఆ భూమి ఆ గాయం ఎలాంటిదంటే చాలా క్రూషియల్ స్పేస్లో దెబ్బ తగిలిందంట, అందుకని బతికే ఛాన్సులు 100కు 100% లేవంట, కానీ 1% మాత్రం అవకాశం ఉందంట. మరి మీ ఆయన్ని ఆ బాంబే డాక్టర్ని తెప్పించకుండా నువ్వు కాపాడినట్లయితే నీకు నీ ఆశ నెరవేరినట్టే, భూమి చచ్చిపోతుంది. పిన్ని అలా చచ్చిపోతే నీకు పెళ్లి చేస్తాను పిన్ని అని చెప్పేసి అంటుంది. సరే నువ్వు అంత మాట అంటే నేనెందుకు కోరుకోను, భూమి చచ్చిపోవాలని దేవుడు దండం పెట్టుకుంటాను అనుకుంటూ పిన్ని వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే శరత్చంద్ర ఇంటికి వస్తాడు. ఇంకా అపూర్వ అప్పటి వరకు చాలా తీపి వార్తని లడ్డూ తింటున్న అపూర్వ బావను చూసిన తర్వాత, బావా బావా భూమికి ఎలా ఉంది బావా, అసలు ఆ భూమికి ఏం జరిగింది బావా అని చెప్పి నక్క వినయం ప్రదర్శిస్తూ ఇంకా అడుగుతూ ఉంటుంది. వెంటనే వెంటనే శరత్చంద్ర, అపూర్వ భూమి కండిషన్ ఏం బాగాలేదు, తను నా చేతుల్లో నేనే చంపేశానని చెప్పేసి నాకు చాలా బాధగా ఉంది, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టిన భూమిని బతికించుకోవాలి అపూర్వ. ఏంటి బావా కోట్లు ఖర్చు పెడతావా ఆ అనామకురాల కోసం? ఆస్తంతా నా కూతురికి రావాలి అనుకుంటే బుల్లెట్ గాయం కోసం దాని ప్రాణాల కోసం ఇల్లు మొత్తం కోట్లు ఖర్చు పెడతావా అని మనసులో అనుకుని, అదేంటి బావా ఏమన్నారో చెప్పు బావా అనగానే, భూమి బ్రతకడానికి అస్సలు ఆస్కారమే లేదంటున్నారు డాక్టర్లు, బాంబే నుంచి డాక్టర్ రావాలి అనుకుంటున్నారు అని చెప్పేసి అనగానే, అలాగే బావా చేద్దాం బావా అని చెప్పేసి అంటూ ఉంటుంది. కానీ లోపలే భూమి ఏదైనా అయితే బాగుండు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా తెల్లవారితే డాక్టర్ గారు వస్తారు, ఆపరేషన్ చేయాలి, అక్కడికి బయలుదేరి వెళ్ళాలి అపూర్వ అని చెప్పి, బావా ఏదైనా తాగు బావా అని చెప్పి అనగానే, వద్దు భూమి మళ్ళా మెలకు వచ్చేంత వరకు నాకు పచ్చి మంచినీళ్ళు కూడా వద్దు అపూర్వ అని చెప్పేసి తన రూమ్లోకి వెళ్ళి శోభాచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి శోభ అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే మరి వెంటనే శోభాచంద్ర ఆత్మ శరత్చంద్ర దగ్గరికి వచ్చి ఘోషిస్తూ ఉంటుంది. చంద్ర అని పిలిచినట్టు అనిపిస్తుంది. శోభ శోభ అని చెప్పేసి ఉక్కిరి బిక్కిరి అవుతుంటాడు శరత్చంద్ర. నువ్వు ఎంతగానో మనకిద్దరికి పుట్టిన బిడ్డ బతికే ఉందని చెప్పాను కదా చంద్ర. అవును శోభ చెప్పావు, ఎక్కడుంది అని చెప్పి అడగం కానీ ఎక్కడో లేదు బావా, ఆ గాయాలతో, ఆ గుండెల్లో బుల్లెట్ గాయాలతో రక్తంలో కొట్టుమిట్టాడుతున్నా ఆ భూమి మన బిడ్డే బావా అని చెప్పేసి తన ఆత్మ చెప్తూ ఉంటుంది. ఆ మాట శరత్చంద్రకి చెవులలో వినిపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా భూమి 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 అని చెప్పి కంగారు పడిపోతాడు. నువ్వే నా కూతురివా శోభ, భూమి మన కూతురా అని చెప్పేసి అంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా హాస్పిటల్కి మరి శారదను తీసుకుని పూర్ణిని తీసుకుని కృష్ణప్రసాద్ హాస్పిటల్కి వస్తాడు. రావడంతోనే అక్కడ పరుగులు పెట్టుకుంటూ పూర్ణి శారద ఏడ్చుకుంటూ, గగన్ ఏమైందిరా, భూమికి ఏమన్నారా అనగానే, అమ్మా ఏం చెప్పలేమమ్మా, రేపు డాక్టర్ గారు వస్తారు, ఆపరేషన్ చేసేంత వరకు భూమి కండిషన్ నేనేం చెప్పలేనమ్మా అని తల్లి ఒడిలో పెట్టుకుని తల ఈ కన్నీరు పర్యంతం అవుతాడు గగన్. ఇంకా అక్కడ రాత్రి జరుగుతూ ఉంటుంది. ఇంకా లోపల భూమి పరిస్థితి క్రిటికల్గా ఉంటుంది. భూమి కంట్లో నుంచి కన్నీరు ధారలైపోతూ ఉంటాయి. ఇంకా ఏదన్నా చెప్పాలా చెందాలా అని చెప్పి, డాక్టర్ ఒక్కసారి భూమిని చూడనివ్వండి డాక్టర్, ప్లీజ్ డాక్టర్ అని చెప్పి అనగానే భూమిని గగన్ని చూడటానికి లోపలికి ఎలో చేస్తారు. ఇంకా గగన్ భూమి దగ్గరికి వెళ్ళి భూమి చెయ్యి ఇలా పట్టుకోగానే కొంచెం రెస్పాండ్ అవుతుంది భూమి, కదలిక ఇలా కదులుతూ ఉంటుంది. డాక్టర్ చాలా మెరాకిల్. మీరేమవుతారో తనకు తెలీదు, కానీ మీరు చేయి పట్టుకోగానే తనలో కదలిక వచ్చింది, కంటిలో నీళ్ళు వస్తున్నాయి, తనకి ఏదైనా చెప్పండి దగ్గరుండి అని చెప్పి అనగానే గగన్ చెవిలో వచ్చి భూమి నీకేం కాదని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇంకా ఆ మాట తర్వాత బయటికి రాగానే రెండో రోజు అవుతుంది. డాక్టర్ గారు వస్తారు. వచ్చి ఆపరేషన్ థియేటర్లోకి స్టార్ట్ చేసి భూమి దగ్గరికి వెళ్ళి మొత్తం టెస్ట్ చేసి అంతా చూస్తూ ఉంటారు. కానీ డాక్టర్ కూడా తనకి కూడా పేషెంట్ కండిషన్ చాలా క్రిటికల్ అయిపోయింది, ఎట్టి పరిస్థితుల్లో బ్రతికే ఛాన్సెస్ లేవు, ఆఖరి ఛాన్స్గా చేసినా బతుకుతుందనే హోప్ అనేది లేదు అని చెప్పేసి డాక్టర్ డిస్కషన్ చేసుకుని బయటకు వస్తారు. ఇంకా వెంటనే శరత్చంద్ర, గగన్ వీళ్ళంతా దగ్గరకు వచ్చి డాక్టర్ ఎలా ఏం చేయాలి డాక్టర్, ఏమైంది డాక్టర్ అని అడగంగానే, చూడండి శరత్చంద్ర గారు, మీరు అతి కష్టం మీద నన్ను రమ్మన్నారు, నేను ఆపరేషన్ చేయాలి అంటే పేషెంట్ కండిషన్ అసలు ఏం బాగాలేదు, తను ప్రాణాలు పోతాయనే 100% చెప్పగలుగుతాను, తను బ్రతుకుతుందో లేదో కూడా చెప్పలేము, రిస్క్ మీద పెట్టి మనం చేయాల్సిందే, అందుకు మీరు ఒప్పుకుంటే నేను ట్రై చేస్తాను, కానీ ప్రాణం పోయినా మనం ఏం చేయలేము, ఆఖరి అవకాశంగా ప్రయోగించమంటే చేస్తాను, మిగతాదంతా దేవుడి మీద భారం వేస్తున్నాము అనగానే ఇంకా అప్పుడు కృష్ణప్రసాదు పక్కకి పిలుస్తాడు శారదని. శారద, నీకు విషయం చెప్పాలి, భూమి గగన్ని ప్రాణాతి ప్రాణంగా ప్రేమిస్తుంది, తను ప్రాణాలు పోయేటట్టుగా ఉన్నాయి, తన ఆఖరి కోరిక తీర్చు శారద అనగానే, ఏం చేయాలండి, గగన్ని భూమి ప్రేమించిందా? నేను అంతకు ముందు కూడా అడిగాను కానీ ఎప్పుడూ చెప్పలేదు. లేదు, తను నాతో చెప్పింది, గగన్ అంటే భూమికి పంచి ప్రాణాలు, అందుకే తనని కాపాడి తన ప్రాణాల మీద తెచ్చుకుంది, తనని ఆఖరి కోరిక తీర్చు శారదా, భూమి బతుకుతుందో లేదో మనకి ఆశలు లేవు, గగన్తో తాళిబొట్టు కట్టించు శారదా అని చెప్పి తాళిబొట్టు చేతికి ఇస్తాడు. వెంటనే శారద తాళిబొట్టు తీసుకుంటుంది. భూమి, ఎంత పని చేసావు భూమి, నాతో ఒక్క మాట చెప్పొద్దా, నీకు గగన్ అంటే ఇష్టం అని చెప్పి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించేదాన్ని కదమ్మా అని చెప్పేసి గగన్ దగ్గరికి వెళ్తుంది శారద. గగన్ అసలు కంట్లో రక్తం కారుతున్నట్టు అనిపిస్తుంది. అరే గగన్, ఈ తాళి తీసుకెళ్ళి భూమి మెడలో కట్టరా అనగానే, ఏంటమ్మా? అవునరా, భూమి ప్రాణాలు బ్రతుకుతాయా లేదో తెలీదు, తన ఆఖరి కోరిక తీర్చరా అని చెప్పి తాళిబొట్టు చేతికిస్తుంది. మరి తాళి తీసుకుని గగన్ లోపలికి వెళ్తాడా? వెళ్ళి భూమి మెడలో తాళిబొట్టు కడతాడా? కట్టిన అతని చేతి స్పర్శకి భూమిలో చలనం వస్తుందా అని చెప్పి మనకు అనిపిస్తుంది. కానీ గగన్ చేతులు వణుకుతాయి. భూమి అందనంత స్థాయిలో గగన్ హృదయంలో చోటు సంపాదించుకుంది. నిజంగా తనకి బుల్లెట్ గాయం పడిన తర్వాత గగన్ మనసంతా భూమి అయిపోయింది. మరి అక్కడ గగన్ గగన్ అనే నామస్మరణే వినిపిస్తూ ఉంటుంది. గగన్ ఐసీయూలోకి వెళ్ళి భూమిని చూసి ఎమోషనల్ అయిపోతాడు. తన కన్నీటి స్పర్శకి భూమి చేతికి తగలంగానే భూమి మళ్ళా కొంచెం కదులుతుంది. అప్పుడు పెద్ద డాక్టర్ చూసి, చాలా thank you very much sir, మీరు చేస్తానన్నది చాలా బాగుంది. మీరు కనీసం భూమిని కొంచెం ఇట్లా టచ్ చేస్తున్నా కానీ తనలో కదలిక వస్తుంది. కాబట్టి ఎక్కడో ఒక భరోసా చేస్తాము అని చెప్పి సక్సెస్ అయితే అవుతుంది, లేదంటే మేమేం చేయలేము, ప్లీజ్ డాక్టర్ అలా అనకండి అనగానే ఇంకా భూమికి తాళి కట్టడానికి గగన్ రెడీ అవుతూ ఉంటాడు. మరి తర్వాత ఏం జరిగింది అన్నది మనం నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.